అందరికీ నమస్కారం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం నుండి కార్తీక మాసం మొదలవుతుంది కార్తీక మాసం మొదటి రోజుకు చాలా విశిష్టత ఉంటుంది ఈ రోజున చేసే పూజలకు ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది అయితే కార్తీక మాసంలో వచ్చే మొదటి రోజును కార్తీక పాడ్యమిగా పరిగణిస్తారు ఈ పాడ్యమి నాడు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి అసలు బలిపాడ్యమి అంటే ఏమిటి ఈ రోజున ఎలాంటి నియమాలు పాటించాలి శివుడిని ఎలా పూజించాలి ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం నాడు కార్తీక మాసం మొదటి రోజును పాడ్యమిగా పరిగణిస్తారు ఎంతో శక్తివంతమైన ఈ బలి నాడు పేదలకు ఆహారాన్ని దానం చేసి ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని విష్ణుమూర్తి వరమిచ్చాడు కాబట్టి ఇంతటి అద్భుతమైన నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శివుడిని విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని విశేషంగా పూజించండి ఈ కార్తీక బలిపాడ్యమి నాడు అంటే కార్తీక మాసం మొదటి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నదీ స్నానాలు చేయాలి ఈ రోజున నదీ స్నానాలు చేస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది అయితే నదీ స్నానాలు చేయలేని వారు నీటిలో గంగా కలుపుకొని గంగా యమున గోదావరి కృష్ణ ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ ఇంట్లోనే తలస్నానం చేయండి పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది ఈ విధంగా తలస్నానం చేసి శివుడిని విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించండి ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి అలాగే ఇంటి గుమ్మాన్ని విశేషంగా అలంకరించుకోవాలి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి బంతిపూలతో అలంకరించుకోండి అలాగే ఇంటి ముందు తప్పనిసరిగా బియ్య పిండితో అష్టదల ముగ్గును వేసుకోండి ఈ విధంగా మీ ఇంటి ప్రధాన ద్వారం కలకలలాడుతూ ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి ఈ రోజున పూజ చేసేవారు పూజ గదిలో తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తే ఇంకా మంచి ఫలితం ఉంటుంది లేదా మట్టి ప్రమిదలు లేని వారు పిండి ప్రమిదల్లో దీపారాధన చేసుకోవచ్చు ఒక్కో దీపంలో ఐదు వత్తులు వేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ రెండు దీపాలు వెలిగించి దేవునికి నమస్కారం చేసుకోండి పూజలో దేవునికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం నివేదించండి కాబట్టి మీ ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారు చేసి దేవునికి నివేదించండి లేదా రెండు అరటి పండ్లను నివేదించుకోండి అదేవిధంగా ఈ రోజున దీపారాధన చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తి చిత్రపటానికి తులసి మాల వేసి పూజ చేసుకోండి అలాగే మహాలక్ష్మీదేవి చిత్రపటాన్ని గులాబీ పూలతో అలంకరించుకోండి ఇక జిల్లేడు పూలతో కానీ శంకు పుష్పాలతో కానీ లేదా మల్లె పూలతో కానీ శివుడిని పూజించండి ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకుంటే శివకేశవుల ఆశీర్వాదంతో పాటు లక్ష్మీ కటాక్షం సులభంగా సిద్ధిస్తుంది అలాగే ఈ కార్తీక మాసం మొదటి రోజున ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి ఒక పూట ఉపవాసం ఉండి సాయంత్రం నక్షత్ర దర్శనం తర్వాత ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు అయితే ఉపవాసం ఉండలేని వారు ఉల్లిపాయ మరియు వెల్లుల్లి లేకుండా భోజనం చేయండి అన్నిటికన్నా ముఖ్యంగా ఈ బలిపాడ్యమి నాడు తులసి కోటను తప్పనిసరిగా పూజించాలి తులసి మొక్కలో ముక్కోటి దేవతలతో పాటు లక్ష్మీదేవి కూడా నివసిస్తుంది కాబట్టి తులసి కోటను పూలతో అలంకరించి కుంకుమ బొట్లు పెట్టి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణాలు చేయండి మహాలక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది కార్తీక మాసం మొదటి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గోవును పూజించాలి ఈ రోజున గోవును పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి మీ దగ్గరలో ఉన్న గోశాలకు వెళ్లి గోవుకు ఆహారాన్ని తినిపించి గోమాతకు ప్రదక్షిణాలు చేయండి విశేషంగా ఈ బలిపాడ్యమి నాడు గోమాతకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గోవుతోక నిమిరితే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని మన వేద పండితులు సూచిస్తున్నారు అలాగే మన పురాణాల ప్రకారం పూజ గదిలో గోమాత విగ్రహాన్ని పెట్టి పూజిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం సులభంగా కలుగుతుందని నమ్మకం కాబట్టి మీ పూజ గదిలో గోమాత విగ్రహం లేని వారు ఈ బలి నాడు ఒక చిన్న గోమాత విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది విశేషంగా ఈ బలి నాడు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం ఆరు దాటిన తర్వాత సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గుమ్మం ముందు మట్టి ప్రమిదల్లో దీపాలు వెలిగించండి మట్టి కుందుల్లో నువ్వుల నూనె పోసి ఓం బలిరాజాయ నమ అనే మంత్రాన్ని చదువుతూ బలి చక్రవర్తిని స్మరించుకుంటూ దీపాలు వెలిగించాలి అలాగే ఈ కార్తీక మాసం మొదటి రోజున సాయంత్రం సమయంలో ఏదైనా శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర దీపాలు వెలిగించండి శివానుగ్రహంతో ఈ సంవత్సరం అంతా సకల శుభాలు సిద్ధిస్తాయి ఈ బలి పాడ్యమినాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పేదలకు దాన ధర్మాలు చేయాలి ఈ రోజున చేసే దాన ధర్మాలకు జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది మరీ ముఖ్యంగా ఈ బలి పాడ్యమినాడు కంద అలాగే బచ్చలి కూరను దానం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది అదేవిధంగా స్త్రీలకు దీర్ఘ సుమంగలి యోగం సిద్ధించాలంటే ఈ బలి పాడ్యమి నాడు మీ భర్తలను పూజించాలి కాబట్టి ఆడవారు తలస్నానం చేసి మీ భర్తకు కుంకుమ బొట్టు పెట్టి హారతి ఇచ్చి పాదాలకు నమస్కారం చేసుకోండి తద్వారా మీ భర్త ఆయుష్ పెరుగుతుంది మీ భర్త ఆదాయం కూడా రెట్టింపు అవుతుంది ఇక ఈ కార్తీక మాసం నెల రోజులు మాంసాహారాన్ని తినకూడదు అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి అలాగే ఈ కార్తీక మాసం నెల రోజులు ఆహార విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ప్రతిరోజు దీపారాధన చేసేవారు వేడి భోజనం తినాలి చద్దన్నాన్ని అస్సలు తినకండి అలాగే వంకాయ కాకరకాయ ముల్లంగి దుంప ఇలాంటి ఆహారాన్ని కూడా తినకూడదు ఈ కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేయలేని వారు ప్రతి కార్తీక సోమవారం ఖచ్చితంగా శివుడిని పూజించండి అలాగే కార్తీక మాసంలో వచ్చే కార్తీక ఏకాదశి ద్వాదశి మరియు కార్తీక పౌర్ణమి నాడు తప్పనిసరిగా ఇంట్లో పూజ చేసుకుని శివాలయంలో దీపాలు వెలిగించండి విశేషంగా ఈ కార్తీక మాసం నెల రోజులు శివలింగానికి అభిషేకం చేయండి చెంబుడు నీళ్లతో శివలింగాన్ని అభిషేకించినా సరే ఆ శివయ్య ఎంతో మురిసిపోయి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు అలాగే కార్తీక మాసంలో చేసే వన భోజనాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది ఉసిరి చెట్టు కింద కూర్చొని కుటుంబం అంతా వనభోజనాలు చేస్తే ఆయుర ఆరోగ్యాలు సిరి సంపదలు కలుగుతాయని నమ్మకం అన్నిటికన్నా ముఖ్యంగా ఈ నెలలో వచ్చే కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు వతులతో దీపం వెలిగించి శివుడిని పూజిస్తే మీ కుటుంబం మొత్తానికి ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి అసలు బలిచక్రవర్తి ఎవరంటే మన పురాణాల ప్రకారం బలి చక్రవర్తి ఈ భూలోకాన్ని పరిపాలించాడట ప్రజలకు దాన ధర్మాలు చేస్తూ విష్ణుమూర్తిని పూజిస్తూ విష్ణుమూర్తి ఆశీర్వాదాన్ని పొందాడు బలి చక్రవర్తి తన సర్వస్వాన్ని విష్ణుమూర్తికి దానం చేశాడు అందుకు సంతోషించిన విష్ణుమూర్తి బలి చక్రవర్తిని ఒక వరం కోరుకోమన్నాడు అప్పుడు బలి చక్రవర్తి ఓ దేవా నా సర్వస్వాన్ని నీకు సమర్పించాను నా కోసం కోరడానికి ఏమీ లేదు కానీ భూలోకంలో ఉన్న ప్రజల కోసం ఒక వరాన్ని అడుగుతాను ఇష్టమైతే అనుగ్రహించండి స్వామి అని బలిచక్రవర్తి ఇలా వరాన్ని కోరుకుంటాడు ఆ వరం ఏమిటంటే కార్తీక శుద్ధ పాడ్యమి నాడు భూలోకంలో ఉన్న ప్రతి ఒక్కరూ దీపారాధన చేసి ఇంటి ముందు దీపాలు వెలిగించాలి అలా ఎవరైతే చేస్తారో ఆ ఇంట్లో నీ భార్య అయిన లక్ష్మీదేవి శాశ్వతంగా ఉండాలని విష్ణుమూర్తిని అడుగుతాడు అప్పుడు విష్ణుమూర్తి తదాస్తు అని వరమిస్తాడు కాబట్టి ఈ బలి పాడ్యమినాడు ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మాన్ని మామిడి తోరణాలతో అలంకరించి ఇంటి ముందు దీపాలు వెలిగించండి ఈ విధంగా కార్తీక మాసం మొదటి రోజున శివకేశవులను పూజించి చిన్న చిన్న నియమాలను పాటిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి జై శ్రీరామ్